హాయ్ అండి, మొన్న డీమార్ట్కి వెళ్ళాం కదా, చూసాము. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తీసుకుందాం అనుకున్నాం కానీ మా ఆయనకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదండి. మా ఆయన ట్రెడిషనల్గా మంచిగా దియా అలా పెట్టాలంటే ఇష్టము. అంతలోపు మా చిన్నోడు వెళ్ళి ఎరేజర్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాడు. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూడ్డానికేమో. నాకేం తీసుకోవాలని, కానీ మా సార్ వద్దంటా ఉన్నాడు.
హే రంగులే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందెనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే.
ఊహకే అందని సంగతేదో జరిగే క్షణం అద్భుతం అద్భుతం.
మొన్న మా ఆయనకు నచ్చలేదు కదా, అందుకని మళ్ళీ ఈరోజు వెళ్తా ఉన్నాం బజార్కి. ఈరోజు వచ్చేసి మట్టి ప్రమిదలు, పిల్లలకి టపాసులు అన్నీ తీసుకొద్దామని. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నదండి బయటంతా, చాలా బాగున్నాయి మట్టి దీపాలు. అంటే ఇవి వచ్చేసి మనకి ట్రెడిషనల్గా దీవాళి అంటేనే మంచి కలర్ఫుల్గా వైబ్స్ ఉంటుంది కదండి, అందుకని దీవాళి అంటేనే మనం ట్రెడిషనల్గా చేసుకోవాలి.
నందలాలా ఎందుకీ వేళ ఇంత కళ, తందనాల తాండవలీలా చాంగుబళ. పున్నమిలో సంద్రముల ఉల్లము జల్లున పొంగినదే, ఊపిరిలో మౌనమిలా పిల్లన గ్రోవిగ మోగినదే.
పిల్లల టపాసులు తీసుకోవడానికి ఎస్టీబీసీ గ్రౌండ్కి వచ్చామండి. ఇది వచ్చేసి కర్నూలులోనే ఎస్టీబీసీ గ్రౌండ్. చా అన్నీ ఇక్కడే దొరుకుతాయండి, మాకు ఎక్కడ షాప్స్లో దొరకవు. అంతా మొత్తం ఇక్కడే షాప్స్ అన్నీ పెట్టేసి గ్రౌండ్లోనే దొరుకుతాయి అన్నమాట. అండి చూసారు కదా, ఇక్కడే అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఒక్క షాప్ కాదు, రెండు షాపులు కాదండి, మొత్తం హండ్రెడ్ షాప్స్ పైనే ఉంటాయి. హండ్రెడ్ టూ హండ్రెడ్ షాప్స్ ఉంటాయండి. చిన్న చిన్నగా నెంబర్స్ వేస్గా పెట్టింటారు. ఇక్కడనే ఎవరి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటూ వెళ్తూ ఉంటారండి.
సమయానికి తెలిపేదెలా మన వైపు రాదని దూరమై పొమ్మని.
చిరుగాలిని నిలిపేదెలా మన మధ్యలో చేరుకోవద్దని.
పరిచయం అయినది మరో సుందర ప్రపంచం నువ్వుగా, మధువనం అయినది మనసే చలి చైత్రం జతగా.
కలగని వెన్నెల సమీపించెను నీ పేరుగా, హరివిల్లే నా మెడలల్లెను నీ ప్రేమగా.
హే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం.
చూసారా, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడే అండి వచ్చింది మేము, అక్కడికి వెళ్ళి బజార్ నుంచి వచ్చాము. మా అబ్బాయి చూపిస్తారు చూడండి. ఇవి నాకండి, ఇవి నా కోసం తీసుకొచ్చారు. ఇవి ఇవి పిల్లలకే, పిల్లలకు నాకు అందరికీ చిచ్చుబుడ్డీల బాక్స్
చూడండి.
ఇవి చిట్టి ఎల్లిపాయ బాణాలు టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాము, చిన్నోనుకోటి పెద్దోనుకోటి, ఎవరిది వాళ్ళకే ఇద్దరికి.
ఇవి వంకాయ బాణాలు.
ఇవి మా ఆయన కోసం,
అగ్గిపెట్టి.
అవి పిల్లలకే
చూపిస్తాను రండి.
ఇవి వచ్చేసి పిల్లలకి, ఇద్దరు అందరం కలుస్తామండి, ఇది ఫ్యామిలీ మెంబర్స్ అందరికి.
చూడండి.
పిల్లలకు అండి. చూసారా అన్నీ ఎన్ని వచ్చాయి అసలు, చాలా తీసుకొని వచ్చారు షాప్ మొత్తం. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా కావాలన్నారు పిల్లలు, మేమే ఇంకా ఇదైపోయి వచ్చేసాము. ఇవి ఇవన్నీ ఎంత అయిందో తెలుసా? మొత్తము సిక్స్ హండ్రెడ్ అండి. ఏం లేవు కానీ సిక్స్ హండ్రెడ్ చూడండి.
మాకొకటి కాలుసా.
Okay bye.
Bye.
చూసారు కదా, అందరికీ ముందుగా happy Diwali. Please like, share, subscribe చేసి వెళ్ళండి అందరూ.